హాయ్ అందరికీ, welcome to Hari and Pari vlogs. ఈరోజు బీరకాయ కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా మరిగాక ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి వేసి వేయించుకుని తీసి ప్లేట్లోకి పెట్టుకోవాలి. అదే ఆయిల్లో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, వేపిన శనగపప్పు, మినపప్పు వేసి వేయించుకోవాలి. అవి వేగాక రెండు స్మాల్ సైజ్ టమాటో కట్ చేసుకొని వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటో కొంచెం మగ్గినాక ఒక కప్పు బీరకాయ ముక్కలు వేసి వేపుకోవాలి. అవి వేగాక వన్ ఫుల్ కప్ కొత్తిమీర వేసి బాగా కలుపుకోవాలి. దాని తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తగినంత ఉప్పు, ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఎండుమిర్చి వేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా దగ్గరకు అయ్యే టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా ఇలా కొంచెం బరకగా ఆడుకుంటే బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం subscribe to Hari and Pari vlogs.